Welcome to N S T V. ముందుగా వార్తల్లో ముఖ్యాంశాలు.
నిర్మల్ జిల్లా కుంటాల మండలం లింబాబిలో ప్రజాపాలన ప్రగతి బాట భూభారతి చట్టం రైతు చట్టం పై అవగాహన సదస్సు నిర్వహించినారు. గ్రామస్తులకు భూభారతి చట్టంపై అవగాహన తెలియజేశారు. ఈ కార్యక్రమానికి మండల తహసీల్దార్ కమల్ సింగ్, గిరిధవర్, రాజేశ్వర్, అడ్డెల్లు మరియు ఈ కార్యక్రమానికి తదితర అధికారులు అవగాహన తెలియజేసినారు. చట్టంపై అవగాహన సదస్సు నిర్వహించినారు.
ఈరోజు మనకు ఇంతకుముందు ధరణి అనేది రెవెన్యూ చట్టం ఉంది, దాని ప్లేస్లో భూభారతి అనే చట్టం రైతుల కోసం తీసుకురావడం జరిగింది. మీకు తెలిసే అంటే రెవెన్యూ చట్టంలో ఏమేమి ఉంటాయి, ఏమేమి అవసరాలు ఉంటాయి, ఎప్పుడు రైతులకు రెవెన్యూ వాళ్ళకు అనేది మన అదేవిధంగా మన అగ్రికల్చర్కు రైతులకు అనేది ఎప్పుడు ఉండే రిలేషన్ ఇది. అయితే మనం ఇంతకుముందు చూసుకున్నాం ధరణి చట్టంలో కొన్ని రైతులకు కొన్ని మార్పులు ఏమన్నా మీరు ఉదాహరణకు మనము పట్టా పాస్బుక్ మీకు కొత్త పట్టా పాస్బుక్లు ఇవ్వడం జరిగింది, అంటే డిజిటల్ పాస్బుక్స్ అనేది ఇవ్వడం జరిగింది. దాంట్లో ఏదైనా చిన్న మిస్టేక్, నేమ్ మిస్టేక్ పడ్డది అనుకోండి, సపోజ్ గంగయ్య అనే పేరు ఆధార్లో ఉంది, గంగన్న అనే పేరు పట్టా పాస్బుక్ మీద పడింది. ఎందుకంటే అందరు చదువుకొని ఉన్నారు కాబట్టి మన విలేజ్లో ఎప్పుడైతే మనకు అప్పుడు సభలు జరిగినప్పుడు ఎట్లా రాసుకుంటే అట్లనే ప్రింట్ చేయడం జరిగింది. గంగన్న అని పడ్డది, గంగయ్య అని పడ్డది. ఆ రైతు అనుకోకుండా చనిపోవడం జరిగింది. చనిపోతే ఏం చేస్తారు ఈ రోజులలో అందరికి మనకు గవర్నమెంట్ ఏం పెట్టింది, రైతు బీమా అనేది పెట్టింది. రైతు బీమా మన దగ్గరికి వచ్చేసరికి ఈ డాక్యుమెంట్లు మాకు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఏంది పట్టా passbook, Aadhaar card, bank account. Ganganna అనేది పట్టా పాస్బుక్లో ఉంటుంది, గంగయ్య అనేది ఆధార్లో ఉంటుంది. పేరు మే వేరే వేరే.
పేరు మీద పట్టా మార్పిడి జరగకపోతే ఈ కాస్తదార్ కాలం తీసేసిన తర్వాత ఆయనకు యాభై సంవత్సరాల నుంచి వచ్చిన హక్కు వెళ్ళిపోయింది. యాభై సంవత్సరాల క్రితం అమ్ముకున్నారు, ఆ భూమిని మనం కొనుక్కున్నాం, మన దగ్గర సాదా బైనామా ఉంది, అన్నీ ఉన్నప్పటికీ ఏమైంది? లేకుంటే కొంతమందికి ఆధార్ జనరేట్ చేసి ఆధార్ సీడింగ్ టైంలో ఒకరి పేరుకు బదులు ఇంకొకరికి మనవడి పేరు మీద, తాత పేరు మీద మనవడి ఆధార్ నెంబర్ కొట్టేసిండ్రు. ఆధార్ ఎవరు కొడితే వాళ్ళ పేరు మీద పాస్ పుస్తకాలు వచ్చేసినాయి. కానీ ఆయన పట్టేదారా కాదు. ఇలా ఈ విధంగా ఎన్నో తప్పులు జరిగింది. కాబట్టి దీనివల్ల బోగస్ వల్ల, పేర్ల నమోదు వల్ల ఆర్ఎస్ఆర్లో వ్యత్యాసం ఏర్పడింది, రికార్డులో భూమి నమోదు ఎక్కువ అయిపోయింది. దానివల్ల నిజమైన రైతులు నష్టం జరిగి నష్టపోయారు. అందుకోసం ఈ తప్పు చేసిన వాళ్ళకే తప్పు మీద తప్పు చేసే చట్టమే ఈ ధరణి చట్టం ఉంది. కాబట్టి ఈ చట్టంను రద్దు చేసి నిజమైన ప్రజలకు వాళ్ళకి న్యాయం జరిగే విధంగా ఒక చట్టం ఉండాలి. ఆ చట్టం ఎలా ఉండాలంటే ఈ తెలంగాణ రాష్ట్రంలో చేసిన చట్టం దేశానికే ఆదర్శంగా ఉండాలనే ఉద్దేశంతో దేశంలో ఉన్న పద్దెనిమిది రాష్ట్రాలలో అధ్యయనం చేసిన తర్వాత మన దగ్గర ఉన్న గతం నుంచి మన దగ్గర అనేక చట్టాలు చేసిండ్రు. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో కూడా చట్టం చేసిండ్రు, ఆరో ఆరు చట్టం చేసిండ్రు, మొన్న చేసిన ధరణి చట్టం ఉన్నది. అన్ని చట్టాలు అధ్యయనం చేసిన తర్వాత ఈ భూభారతి చట్టంని తీసుకువచ్చిండ్రు. ఈ భూభారతి చట్టం వల్ల ప్రజలకు ఎలాంటి మేలు జరుగుతుంది అనే ఉద్దేశంతో, ప్రజలు ఈ చట్టాన్ని ఏ విధంగా వినియోగించుకోవాలి అనే ఉద్దేశంతో మీకు అవగాహన సదస్సు ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా రైతులకు మన భూమి విషయంలో ఏం సంబంధం ఉంటుంది? మన భూమి విషయానికి వస్తే ఫస్ట్ చేసేది విరాసత్ పట్టాలు ఎక్కువ. ఫస్ట్ రైతులకు కావాల్సింది ఏంది? ఒక పట్టేదారు కల్టివేషన్లో ఉంటారు, ఇంకొక పట్టేదారు దానికి కొంటారు భూమి లేని నేర్పేటోడు పట్టా భూమిని. ఇంతకుముందు చట్టంలో పట్టాదారు భూమి ఇరవై సంవత్సరాల క్రితం కొన్నా, యాభై సంవత్సరాల క్రితం.